పట్టణంలోని తులసీనగర్లో గత రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇళ్లలోకి నీరు రాగా కాలనీవాసులు కౌన్సిలర్ తోపారపు లావణ్యకు సమాచారం అందించారు. కౌన్సిలర్ పురపాలక చైర్మన్ మరియు అధికారులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన బల్దియా చైర్పర్సన్ అధికారులను అప్రమత్తం చేశారు. వెంటనే అధికార యంత్రాంగం కాలనీకి చేరుకుని పరిశీలించి జేసీబీ ద్వారా కాలువలను శుభ్రం చేయడంతో సమస్య సద్దుమణిగింది. ఈ సందర్భంగా చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ప్రాంతం కనుక డ్రైనేజీల నిర్మాణం చేపట్టి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మారుతి ప్రసాద్, ఏఈ లచ్చన్న, విద్యుత్ మున్సిపల్ శాఖ అధికారులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఇగో ఇది ఆంటోళ్ళ ఇల్లు.
అలా ఇంకెక్కువనే వస్తున్నాయి నీళ్ళు అయితే. మస్తు వస్తాయి, ఇంకెక్కువ వచ్చినాయి అమ్మా. ఓ అన్ని మార్లు వస్తాయి, అన్ని మార్లు వస్తాయి.
మొత్తం అర్ధంత
రెండు నెలలు కాదు, ఇంకా
మా ఇల్లు పెద్దది కాబట్టి లోన్లు పట్టించుకుంటాం.
4-5 నెలల్లో అయిపోతుంది. 4-5 నెలల్లో అయిపోతుంది. నేను డిగ్రీలో చెప్తున్నా, 4-5 నెలల్లో. మొన్న ఒకటే ఇల్లు ఉన్నప్పుడు మొన్న ఇబ్బంది చేయాలి
మళ్ళీ అటు చూపియాలి. మోరు లేదు సార్,
పడి అన్న స్వామి పెట్టినా మొన్న పెట్టినా అన్న స్వామి, కరెంటు పోల్ కూడా పెట్టినా.
గుంటలు కొనుకొచ్చినాము. శంకరన్న వాళ్ళమే మేము. కానీ అంటే సార్ చెప్తున్నా నేను ఎందుకంటే నేను సార్ల పొన్న పోయేదాన్ని, నేను వాళ్ళ పొన్న పోయేదాన్ని. మా ఇల్లు పెద్దగా ఉందంటే మేము కిరాయికి
వరకు ఇది తగ్గుతుంది కానీ మొత్తం నిండింది ఊరకు. ఇక గడ్డ ఒకసారి చూడు, ఎంత ఘోరంగా నీళ్ళు.
కానీ కాదు సార్, మంచిగా చేయాలి కొంచెం పనులు.
పని చేసి
పని చేస్తున్నారు సార్, పెద్దలు అంటే మేము అంటామా సార్, మేము కూడా అనలేము.
కొంచెం రూపాయలు వస్తాయి.
మరి మాది
పెట్టినా డబ్బులు వచ్చిన తర్వాత ఏం చేస్తారు, వర్కులు పెట్టుకోమని చెప్పి అంటారు.
డస్ట్ రాజేష్కి ఫోన్ చేయి, డస్ట్ వస్తుందా?
వర్కులు పెట్టుకోమంటే మనం
బియ్యం ఇస్తలేదు
చెప్తా మాట్లాడతా దాని గురించి ఒకసారి ఎంత
కారడా నీ పేరు లేదు, కారడాను ఇయ్యలేదు.
నేను మాట్లాడతాను దాని గురించి.
బియ్యం ఇతను గ్యాసు పోయేదాన్ని, గ్యాసు ఇస్తాను బియ్యం.
అన్నీ ఏమున్నా అన్నీ చేసేట మీరు వీళ్ళంగానే ఫస్ట్ అర్జెంట్
ఎక్కడ మోరం చేయాలి, అది ఎక్కడ అంటారు? కొత్త ఉంటుండే నీకు.
ఒకసారి అట్లా వచ్చి చూడు, మీకే కనబడుతుంది. ఇంట్లోకి వస్తున్నాయి, దోమ బాగా అవుతుంది.
స్వామి స్వామి దేవేంద్రనాథ్ స్వామి వచ్చి ఇక్కడ చూసి వార్తా చైర్మన్ మేడం వచ్చి కరెంటు ఏని డీని కమిషనర్ దాంట్లో అందరు సాంటిగా అందరిని తీసుకొచ్చి లైన్ మీద తీసుకొచ్చి పెట్టి దానికి మీరు అందరు ఏం చెప్తారో చెప్పురు అంతే.
అదే మరి వచ్చి చూడండి. లేదు,
ఇగో ఈ ఛాయ్ తాగన్నా.
దోమ బాగా తయారవుతుంది, మనుషులు ఖరాబ్ అవుతుంది.
పెట్టినా సార్ మేము కరెక్ట్.
మోర్లు ఉండాలి అమ్మా, చెప్పండి మీరే.
అవును పెట్టినా, మోరు కూడా పెట్టినా పెట్టినా సార్.
నువ్వు కట్టుడే మోలు ఇల్లు కట్టినావు, మోరి ఉండ.
మోర్లు ఎందుకు కట్టినారు స్వామి?
ఇల్లు మన కులస్తులే మన వాళ్ళే అభ్యంతరం అని చెప్పి ఆ పార్టీ ఇప్పుడు కొత్తగా మన కౌన్సిలర్ అయిన తర్వాత చైర్మన్ మేడం తోని
కొంచెం తొందరగా అయ్యి పెట్టండి కూడా.
ఇది మన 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 దగ్గర కాదు, మన మున్సిపల్ వేసేది కాదు.
ఇల్లు ఆగదు వదిన, ఇంత దోమలు వస్తే ఆయన కూలుతుంది.
అట్లనే కూలుతుంది. పూజ కాకుండా మాట్లాడే ఉన్నది.
ఇల్లు కొంటే పోతుంది.
వెనుకబడిన ప్రాంతము గత 20-30 సంవత్సరాల నుంచి మా గాంధీనగర్ ఉపరిపడితో అనుబంధం ఉండే, అక్కడ దాకా మా వార్డే ఉండే.
మోరు వాళ్ళకి లేదు, అందరికి ఉంది. దానికి చూసి మాట్లాడు అంటున్నారు. మోరు వాళ్ళకి లేదు, అందరికి ఉంటుంది.
కాకపోతే మా వార్డు డెవలప్ కాలేకపోయింది. స్థానికంగా ఎవరు కూడా కౌన్సిలర్ కాలేకపోయారు. కనుక మా వార్డు డెవలప్ కాలేదు. మోర్లు కానీ డ్రైన్లు కానీ ఏం లేకుండే. ఇప్పుడు కొత్త కౌన్సిలర్ ఏర్పడిన తర్వాత, చైర్మన్ అయిన తర్వాత చైర్మన్ సహకారంతో అన్ని వార్డుల కన్నా మా వార్డు పరిస్థితిని చూసి వార్డు మొత్తం తిరిగి మాకు వర్కులు కేటాయించి మా అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అదేవిధంగా మా ఇప్పుడు కన్నకుంట నుంచి వెళ్ళి మాకు ఏది చెరువు వాటర్ వస్తుంది. ఆ వాటరు ప్రాంతం అంతా, తులసినగర్ ప్రాంతం అంతా వర్షం నీటితోని నిండిపోయింది, మురికి నీటితో నిండిపోయింది. దీని పరిష్కారం కొరకు అందరినీ ఇక్కడికి పిలిపించి జేసీబీ పెట్టి ఈ సమస్యను పరిష్కారం చేస్తారు.
27వ వార్డులో ఈ 27వ వార్డు అనేది అవుట్స్కట్స్లో ఉంటుంది. దీనికి సంబంధించి ఏరియా పెద్దగా ఉండడం వల్ల, అలాగే ఈ కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన ఇండ్లు దూరం దూరంగా ఉండడము, అది కెనాలు ఈ వార్డు నుంచి వెళ్ళడం జరుగుతుంది. కాలువ నుంచి కాకుండా పక్క నుంచి ఇండ్లలోకి వెళ్ళడం జరిగింది. ఇండ్లలో వాళ్ళందరూ మాకు ఇళ్ళలోకి వచ్చినాయని చెప్పడం ద్వారా కౌన్సిలర్ ఇక్కడికి వచ్చి జేసీబీ పెట్టి తీయడం జరుగుతుంది. అలాగే హై టెన్షన్ ఉంది కాబట్టి జేసీబీకి ఏం ప్రమాదం జరగద్దనే ఉద్దేశంతో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా ఇది కరెంటు ఆఫ్ చేసి ఈ వర్క్ చేయడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ఎందుకంటే ఈ వర్క్కి సహకరించినందుకు. అలాగే ఈ వార్డుకి సంబంధించి ఉన్న కొన్ని వర్కులు చాలా అయినాయి, కానీ చాలా పెద్ద ఏరియా, పెద్ద వార్డు కాబట్టి, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న వార్డు కాబట్టి సమస్యలు తప్పకుండా ఉంటాయి. అవి కూడా దృష్టిలో పెట్టుకొని త్వరలోనే పరిష్కరిస్తాం.